The Raja Saab ఒక royal backdrop plus entertaining touch ఉన్న సినిమా. ప్యాలెస్, వారసత్వం, పవర్, ఫ్యామిలీ అంశాల చుట్టూ తిరిగే కథ ఇది. మిస్టరీ ఎలిమెంట్స్, కొంచెం ఫ్యాంటసీ టచ్, మధ్య మధ్యలో హ్యూమర్ కలిపి మాస్ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడమే టార్గెట్గా మూవీ నడుస్తుంది. సీరియస్ డ్రామా కాదు, అలాగే పూర్తిగా లైట్ కామెడీ కూడా కాదు. మాస్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ మిక్స్ అని చెప్పొచ్చు.
Prabhas performance and screen presence. ఇక్కడ అసలు highlight Prabhas fire. Entry shot నుంచే రాయల్ స్వాగ్, డైలాగ్ డెలివరీలో is, comedy సీన్స్లో కొత్త షేడ్, మాస్ సీన్స్లో ఫ్యాన్స్కు పండగ. యాక్షన్ ఎక్కువ కాకపోయినా ప్రభాస్ స్క్రీన్ మీద ఉన్నంతసేపు మూవీ నడుస్తుంది. ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ మీల్స్ లాంటి పాత్ర.
దీనం నేపథ్య సంగీతం, పాటలు సిచ్యువేషనల్గా ఉన్నాయి, ఓవర్గా అనిపించవు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాస్ సీన్స్లో బాగా ఎలివేట్ చేస్తుంది. Entry scenes, reveal moments, climax wide BGM మంచి సపోర్ట్ ఇచ్చింది. కాని కొన్ని సీన్స్లో ఇంకాస్త పవరుంటే ఇంకా బాగుండేదేమో.
Cinematography and visuals. Palace sets చాలా బావున్నాయి. లైటింగ్ అండ్ కలర్ టోన్ రిచ్గా ఉంది. Visuals clean and grand. Cinematography cinema ఫీల్ని మంచి లెవెల్కి తీసుకెళ్తుంది. బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ కోసం బాగా వర్క్ అవుతుంది. Mass moments versus story depth. ఇక్కడ చిన్న minus. Mass moments thumbs up, Prabhas scenes thumbs up. కానీ స్టోరీ డెప్త్ కొంచెం లైట్. కథ కొత్తగా అనిపించదు, కానీ ఎంటర్టైన్ చేస్తుంది. అదే ప్లస్. లాజిక్ కోసం వెళ్లేవాళ్లకి కాదు, ఫన్ ప్లస్ మాస్ కోసం వెళ్లేవాళ్లకి సెట్ అవుతుంది.
Final verdict: worth watching for mass and Prabhas fans. Prabhas fans తప్పకుండా చూడాలి. Family audience one time watch. Hard core content lovers expectations తగ్గించుకోవాలి. స్టార్ రేటింగ్ మాస్ రివ్యూవర్ స్టైల్లో 3/5. బాటమ్ లైన్, స్టోరీ కంటే స్వాగ్ ఎక్కువ. రాజాసాబ్ అంటే ప్రభాస్ షో. ఆసమ్.